నమస్తే, Sangeeta kitchen స్వాగతం. ఈ పౌడర్ని రెగ్యులర్గా గనక తీసుకున్నట్టయితే చిన్నపిల్లలకి మంచి గ్రోత్ ఉంటుంది, ఇంకా హైట్ కూడా చాలా బాగా పెరుగుతారు. పెద్దలకి మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ లాంటివి ఉన్నా కూడా ఇది పాలల్లో కలుపుకొని తాగితే మంచి రిలీఫ్ ఉంటుంది. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, ఇంకా మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. ఈ పౌడరు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారవుతుంది. ఒకసారి చేసి మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రెండు నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దీంట్లోకి వంద గ్రాముల మఖానా వేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో మఖానా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ మఖానాలో కాల్షియం శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని రోజు తీసుకోవడం వలన ఎముకలు గట్టిగా తయారవుతాయి, ఇంకా పిల్లలు తొందరగా హైట్ పెరుగుతారు. అదే కడాయిలో యాభై గ్రాములు బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ బాదాంలో విటమిన్ ఈ, ఫైబరు, ప్రోటీను, ఇంకా మెగ్నీషియం లాంటి పోషక పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ బాదం పప్పు రెగ్యులర్గా తింటే మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. పిల్లల జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుందన్నమాట. చూడండి, ఇవి చిటపటలాడినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే సేమ్ కడాయిలోకి యాభై గ్రాముల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి తొందరగా చిటపటలాడుతూ ఉంటాయి. చూడండి, ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఇంకా బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జీర్ణక్రియను కూడా చాలా బాగా మెరుగుపరుస్తుంది. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే కడాయిలోకి యాభై గ్రాముల బడిసోపు వేసుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ బడి సోపు రో రెగ్యులర్గా తీసుకోవడం వలన మనకు జీర్ణక్రియని పెంచుతుంది, ఇంకా నోటి దుర్వాసనని తగ్గిస్తుంది, ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసి వీలైనంత మెత్తగా పొడి చేసుకోవాలి. మీ పిల్లలు హైట్ బాగా పెరగాలి అనుకుంటున్నారా? అయితే ఈ పొడిని ఒకసారి మీరు ట్రై చేయండి. మంచి హెల్దీ ఇంకా ప్రోటీన్ గల పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.